Hello అందరికీ, జలుబు చేసినప్పుడు గొంతు నొప్పి ఉన్నప్పుడు ఏది తిన్నా మనకి టేస్ట్ రాదు. సో అలాంటి టైంలో ఈ charu చేసుకొని తినండి. ఒక 4-5 ముద్దలకే మన టేస్ట్ బడ్స్ అన్నీ యాక్టివ్ అయిపోయి టేస్ట్ మంచిగా తెలుస్తుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాం. మంచిగా కడిగి నానబెట్టేసుకొని ఎల్లిపాయ ఒక గడ్డ మొత్తం తీసుకోండి. కరివేపాకు చాలా తీసుకోండి, గుప్పెడు, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది టేస్ట్. చింతపండు పిసికేసుకుందామండి. చింతపండు మంచిగా స్మాష్ చేసుకొని పిసికేసి charu తీసుకుందాము. పులుపు చూసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలి ఎంత అనేది మీరు డిసైడ్ చేసుకొని తీసుకున్నాక కొన్ని నీళ్ళు పోసేసుకొని రెడీ చేసుకుందాం. సో ఫస్ట్ ఆ చిన్న స్పూన్తో నేను 2 స్పూన్ల మిరియాలు తీసుకున్నాను, 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను. ఇవి మొత్తం కచ్చపచ్చగా దంచేసుకుందాం. మన స్టెమినా, మీ స్టెమినా ఎంత ఉంటే అంత దంచేసుకొని ఎల్లిపాయలు ఒక గడ్డ మొత్తం తీసుకున్నాను, ఒలిచి పెట్టుకున్నవన్నీ దంచేసుకుందాం. సో అదంతా charu మనం పిసికి పెట్టేసుకున్నాం కదా సైడ్కి, ఆ చారులో వేసేసుకుందాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ కారం, మిరియాలు బాగా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో అలా మొత్తం ఒకసారి కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 15-20 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. టేస్ట్ చూసుకోండి, ఉప్పు కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర కూడా మీకు నచ్చితే వేసుకోండి. సో ఒక 20 మినిట్స్ అన్ని మసాలాలు బ్లెండ్ అయ్యేలాగా బాయిల్ చేసేసుకుందాం. నురుగు కొంచెం పక్కకు అనుకుంటూ కలిపితే పొంగకుండా ఉంటుంది. సో అన్ని గ్రంథాలు తెరుచుకొని మంచి టేస్ట్ బడ్స్ మంచిగా యాక్టివేట్ అయిపోతాయి జలుబు చేసినప్పుడు. వింటర్ వర్షాకాలం మంచిగా వెళ్ళిపోతుంది చారుతో. సో తాలింపులో ఆవాలు, పసుపు వేసేసుకొని చారులో వేసేసుకుందాం. అలా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని కాసేపు వదిలేద్దాం. అంటే కరివేపాకు, ఆవాలు అవి తాలింపు వేసాం కదా, అది కూడా మంచిగా చారులోకి ఇమిడేటట్టుగా కాసేపు దాన్ని క్యాప్ పెట్టేసి ఆ వేడిలోనే వదిలేద్దాం. Thank you for watching. Please subscribe.